June తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దేవుని స్వరము వినుటలోని రహస్యములు. రక్తము దేహమునకు ప్రాణము. లేవికాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము. మనము ఆత్మను, శరీరమును, జీవమును కలిగి ఉన్నాము. ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో దేవుడు మానవుని సృష్టించినప్పుడు తన సొంత ఆత్మని మానవునిలోనికి ఊదెను. శరీరములో ఎముకలు, రక్తము, కండరములు ఉన్నవి. జీవము జ్ఞాన విమర్శ, ఉద్రేకములను కలిగించును. మనస్సాక్షి, అంతర్జ్ఞానము, ఆరాధన అనునవి ఆత్మలక్షణములు. జీవము, శరీరము, ఆత్మ అను ఈ మూడు మానవునిలోని ముఖ్య భాగములు. పాపమును బట్టి మరణము శరీరమునందేగాక ఆత్మయందును ప్రవేశించెను. మనము దేవునికి విరోధమైన ప్రతి తలంపు, మాట, కార్యము మన మనస్సాక్షిని చంపుకొనుట ద్వారానే చేయుచున్నాము. అబద్ధమాడవలెననిన మనస్సాక్షి గ్రుచ్చుకొనును కనుక మనస్సాక్షిని చంపుకొని అబద్ధమాడవలెను. తెలియని రీతిగానే మన తలంపుల ద్వారా, మాటల ద్వారా, కార్యముల ద్వారా మన ఆత్మకు మనము మరణము కలుగజేయుచున్నాము. మరణించిన ఆత్మ కలిగి ఉండుట వలన ఆయన స్వరమును మనము వినలేకపోవచ్చున్నాము. ఆయన సన్నిధిని అనుభవించలేకపోవచ్చున్నాము. మనము యేసుక్రీస్తు ప్రభువు యొక్క జీవమును పొందిన పిమ్మట మనలో మూడంతల మార్పు కలుగును. దేవుని ప్రేమ మన ఆత్మలో కుమ్మరించబడును. దేవుని ప్రేమ ఎముకలలో, కండరములలో, రక్తములో పోయబడదు గాని దేవుడు ఆత్మ గనుక ఆత్మయందే కుమ్మరింపబడును. ఆయన ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు మనము పరిశుద్ధపరచబడుదుము. ఆయన మనలను పరిశుద్ధపరచునట్లు విశ్వాసముతో ఆయన రక్తమును మనము కోరుకొనవలెను. ఆయన రక్తములోనే నిత్యజీవమున్నది. మన శరీరములో సామాన్య జీవమున్నది. మన గుండె కొట్టుకొనుచున్నంత కాలమే మనము జీవించగలము. కనుక మనం ఆయన రక్తం చేత కడుగబడి నిత్య జీవము పొందవలెను. చాలాసార్లు మనం ఆయన స్వరం వినాలని ఆశిస్తాము, కానీ మన మాటల ద్వారా, కార్యాల ద్వారా పాపము చేస్తూ అందులోనే ఉండిపోతాం. అప్పుడు ఆయన స్వరం ఎలా వినగలుగుతాము? ఆయన ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు ఆయన నిత్య జీవంలో స్వరాన్ని వినగలుగుతాము. ఆమేన్. Praise the Lord.